ఎన్నికలు ఒక్క నెల ఉన్నాయనగా చంద్రబాబు నాయుడు పడేసే ప్యాకేజీ కోసము అన్నపైన యుద్ధానికి బయలుదేరిన షర్మిల ఇప్పుడు జూన్ నాలుగు తర్వాత ఆమె రాజకీయ భవిష్యత్తు ఏంటని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఈమె అంటే చంద్రబాబు నాయుడు పడేసే ముష్టి కోసము కుటుంబం పరువు తీసి కుటుంబాన్ని ఎన్నో ఎన్నో ఏళ్ళ నుంచి కాపాడుకుంటూ వస్తున్న, ఎన్నో దశాబ్దాల నుంచి కాపాడుకుంటూ వస్తున్న కుటుంబ పరువుని తీసిన ఈ షర్మిల భవిష్యత్ ఏంటి అనేది నెక్స్ట్ చాలామంది గుసగుసలాడుతున్నారు. షర్మిల నిలకడలేని మనిషిని, మాట మీద నిలకడలేని మాట మీద నిలకడలేని మనిషిని ఈ పాటికే తెలుగు ప్రజలందరికీ, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ అర్థమై ఉంటుంది అర్థమై ఉంది. రెండేళ్ల నుంచి ఆమె ఎన్ని మాటలు మార్చారో మనం విన్నాము. తెలంగాణలో భిక్ష తెలంగాణలో బిచానా ఎత్తేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు మకాం మార్చేసి ఆ రాష్ట్ర కాంగ్రెస్ ఆ రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులయ్యారు. కాంగ్రెస్ పార్టీకి ఒక్క శాతం సీట్లను పెంచినా తనకు రాజ్యసభ సభ్యత్వం ఇస్తారేమన్న ఆశతో చాలానే కష్టపడ్డారు. అదేమిటి కడప లోక్సభ స్థానం నుంచి షర్మిల గెలవలేరా అని మాత్రం అడగకండి, ఎందుకంటే ఆమెకు కూడా ఆశ లేవు. తెలంగాణలో పార్టీ పెట్టిన కొత్తలో కేసీఆర్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. వైఎస్ఆర్ ఆశయాలను తాను నెరవేరుస్తామన్నారు. తెలంగాణలోనే తాను పుట్టానని, ఇక్కడి నుంచి వెళ్లే ప్రసక్తే లేదన్నారు. ఖమ్మం జిల్లా పాలేరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానంటూ అక్కడ మట్టి మీద ప్రమాణం చేసి మరీ చెప్పారు ఈ ఈ వగలాడి మహానటి షర్మిల అనమాట. అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల నుంచి పోటీ చేస్తానని ప్రగల్భాలు పలికారు. ఎన్నికలు దగ్గర పడేసరికి చేతులు ఎత్తేశారు చేతులు ఎత్తేసింది. తనను నమ్ముకొని వచ్చిన వారిని నట్టేట ముంచేసి పార్టీని కాంగ్రెస్లో కలిపేశారు. ఆంధ్రప్రదేశ్కి జంప్ అయిపోయారు. అక్కడ వాళ్ళని తెలంగాణ వాళ్ళందరినీ మోసం చేసి కాంగ్రెస్ పార్టీకి ఏపీకి ఏపీకి జంప్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి చీప్ అయ్యారు. కాంగ్రెస్లో ఉంటూనే అక్కడ చంద్రబాబు నాయుడు అండ్ కోకి చంద్రబాబు నాయుడు అండ్ కూటమికి చేతులు కూటమితో చేతులు కలిపారు. వైఎస్ జగన్పై పనికి మాలిన విమర్శలన్నీ చేసింది. జనం నవ్వుకుంటారన్న సోయి కూడా లేకుండా చిత్ర విచిత్రమైన ఆరోపణలన్నీ చేసింది. ఇప్పుడు ఎన్నికలు పూర్తయ్యాయి, చేయడానికి ఏమీ లేదు. అందుకే ట్వీట్లతో ట్వీట్లలో విసుగుపడుతున్నారు. మళ్ళీ జగన్పై పాడిన పాటే పాడుతుందన్నమాట. జగన్ పాలనలో మహిళలకు భద్రత లేకుండా పోయిందట షర్మిల చేసిన తాజా ఆరోపణ ఇది. పైగా లండన్ వీధుల్లో వ్యవహరిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అర్ధనాదాలు వినిపించవా అంటూ నిందలేశారు. అసలు ఇప్పుడు ఆ మాట షర్మిల ఎందుకన్నారో ఎవరికి అర్థం కావడం లేదు. సందర్భం కూడా లేదు. అంటే సమయ సందర్భాల్లో ఆమెకి ప్రమేయం కూడా లేదు. జగన్ తిట్టాలి అంతే అన్నట్టు జగన్ లండన్లో ఉన్న మాట వాస్తవమే. జగన్ ఓడించడానికి చేతులు కలిపిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల ఇలా అందరూ అమెరికాలోనే ఉన్నారు. తానేమో అమెరికాలో రౌండ్లు కొట్టవచ్చు. జగన్ లండకు జగన్ లండన్కు వెళ్తే మాత్రం తప్పు. కొసమెరుపు ఏమిటంటే అన్న జగన్ను ఓడించడం కష్టమని తెలుసుకున్న తర్వాత రాజీకి వస్తేనే బెటర్ అనే భావనకు షర్మిల వచ్చారట. అందుకే అమెరికాలో వెళ్ళ అమెరికాకి వెళ్ళారట. ఇలాగని ఒక టాక్ వినిపిస్తుంది. మరి ఇందులో నిజమేమిటో కొన్నాళ్ళు ఆగితే తెలుస్తుంది. మరి చూడాలి, మళ్ళీ ఏమన్నా కాంగ్రెస్కి కూడా రాజీనామా చేసి టీడీపీలో ఏమైనా చేరుతుందా అని. ఎందుకంటే నిలకడలేని మనిషి, మాట మీద నిలబడలేని మనిషి ఎన్ని పార్టీలైనా మారుస్తుంది, ఎన్ని తప్పుడు పనులైనా చేస్తుంది, ఏమైనా చేస్తుంది అన్నమాట.